Hallelujah, hallelujah.
Praise Lord, brothers and sisters. దేవాది దేవుని నామంలో మీ అందరికీ వందనములు. నా పేరు పాస్టర్ KK Raju. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీ అందరికీ మరొకసారి స్వాగతం. హల్లెలూయా. దేవాది దేవుడు ఈ దినము కూడా మనందరికీ సురక్షితముగా మరి తన రెక్కల కింద కాచి కాపాడుతూ భద్రపరుచుతూ మరి దేవుడు మనకి ప్రతి దినము మరి అతని ఆలోచనలో అతని ఆలోచన ప్రకారముగా మనకి నడిపించుచున్న దేవునికి వేలాది కొద్ది వందనాలు చెల్లిద్దాం. హల్లెలూయా. మరి ఈ దినము మీ అందరూ చక్కగా ఉన్నారని మేము ఆశపడుచున్నాం. మా గురించి ప్రార్థన చేస్తున్నారు. మీకోసం ప్రతి దినము మేము ప్రార్థనలో మరి ఈ యొక్క సమయంలో మేము గడుపుతున్నాం. మీకోసం అందరి గురించి మరి ఎంతమంది అయితే చూస్తున్నారో, ఎవరైతే దీనికి పాలుభాగస్తులు అవుతున్నారో ప్రతి ఒక్కరికి దేవుడు మరి దీవించి ఆస్వాదించును గాక. హల్లెలూయా. మరి ఈ దినము దేవుడు మరి ఒక మంచి వర్తమానంతో మరి నీ కోసము ఆలోచించిన దేవుడు. హల్లెలూయా. అతను ఎవరు? నీ కోసం ఆలోచించిన దేవుడు. మన కోసం ఎవరైనా ఆలోచిస్తారా ఈ లోకంలో? ఎవరు ఆలోచించరండి. హల్లెలూయా. అతని పేరే ఆలోచనకర్త. ఆలోచనకర్త, మన కోసం ఆలోచించిన దేవుడు, నీ కోసం ఆలోచించిన దేవుడు, ఈ లోకముకు ఆలోచించిన దేవుడు, ప్రతి సమయం మనకి గడిపిన ఆ యొక్క ఆలోచనతో మనకి నడిపిస్తున్న దేవుడు. ఆ దేవాది దేవునికి వందనాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుచున్నాడు. మనము ఎప్పుడైనా మనం ఒక్కసారైనా మనం దేవుని గురించి ఆలోచించామా? మనకి అతను ఎంతో ఆలోచిస్తున్నాడు. ఆలోచనకర్త కాబట్టి మన పరిస్థితుల కోసం ఆలోచిస్తున్నాడు, మన యొక్క జీవితం గురించి ఆలోచిస్తున్నాడు అతను, మన పనుల విషయంలో ఆలోచిస్తున్నాడు. ప్రతి విషయంలో మనకి ఆలోచనకర్త అతను. అతని ఆలోచన లేనిదే మనము నడలేము ఈ లోకములో. అయితే ఈ దినము దేవుడు మీ అందరితో మాట్లాడుతున్నాడు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈ దినము దేవుడు మంచి వాక్యముతో మీ అందరితో మాట్లాడుతున్నాడు. ప్రతిరోజు దేవుడు నీ కోసం ఆలోచిస్తున్నాడట. హల్లెలూయా. ప్రతి దినము దేవుడు మీకోసం ఆలోచిస్తున్నాడు. మీకోసము, నా కోసము, ప్రతి ఒక్కరి కోసము, ఈ లోకము కోసం ఆలోచిస్తున్నాడు. నా బిడ్డలు ఏమైతారు, నా బిడ్డలు ఎలా నడుస్తారు, నా బిడ్డలు ఎలా పనులు చేస్తారు, మరి దేవుని భక్తులు ఎలాగుంటారు, దేవుని సన్నిధానం ఎలాగ వస్తున్నారు, ప్రతి సమయము వాక్యముతో మరి దేవుడు ప్రతి ఒక్కరితో మాట్లాడాలని ఆశపడుచున్నాడు. అయితే ఈ దినము దేవుడు నీ కోసం ఆలోచించిన దేవుడు అని దేవుడు మరి ఈ దినము వర్తమానం నీ కోసం ఆలోచించిన దేవుడు. హల్లెలూయా. మన తల్లి తండ్రి ఎవరు అండి? అందరూ అంటారు మీకోసం ఆలోచిస్తున్నాము ఆలోచిస్తున్నామని. కానీ తుది వరకు చూసినప్పటికీ ఎవరు మనకి ఆలోచనకర్తగా మరి ఎవరు ఉండరు. ఒకే ఒక్కరు యేసయ్య. యేసు నామములో మీ అందరికీ ఆ ఆలోచన దేవుడు మంచి మరి దేవుడు మరి నడిపించాలని మరి ఆశపడుచున్నాం. హల్లెలూయా. మరి ఈ దినము దేవుడు నీ కోసము ఆలోచిస్తున్నానని దేవుడు మాట్లాడుచున్నాడు. కీర్తనల గ్రంథము, హల్లెలూయా, కీర్తనల గ్రంథము 68వ అధ్యాయము మరి 19వ వచనము నేను చదువుతున్నాను. హల్లెలూయా. ప్రభువు స్తుతినందును గాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు, దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడు? అనుదినము అంటున్నాడు. హల్లెలూయా. ప్రతి దినము, ప్రతి దినం, ఒక దినము కాదు, రెండు దినాలు కాదు, ప్రతి దినము, సంవత్సరాలు కాదు, ప్రతి దినము. అంటే ఎన్ని సంవత్సరాలు నువ్వైతే ఎన్ని దినములు బ్రతుకుతావో ఈ లోకంలో, ప్రతి దినము నీకు ఏమంటున్నాడు ఇక్కడ? ఆయన మా భారమును భరించున్నాడని భక్తుడు మాట్లాడుతున్నాడు. ప్రతి దినము. హల్లెలూయా. అంటే ప్రతి దినం అంటే ప్రతిరోజు. హల్లెలూయా. ప్రతిరోజు దేవుడు నీ కోసం ఆలోచిస్తున్నాడు. మనం దూరం అయిపోతున్నాం ఈ దినము. లోకముతో పడి ఉన్నాం కానీ దేవునితో దగ్గర అవలేకపోతున్నామేమో. దేవుడు మాట్లాడుతున్నాడు ఈ దినం. హల్లెలూయా. అందరితో చాలా శ్రద్ధగా మీరు వినాలి. ప్రతిరోజు దేవుడు, మనం ప్రతిరోజు లేచిన వెంటనే మనం ప్రార్థన చేస్తున్నామో లేదో తెలియదు. హల్లెలూయా. ప్రతి ఉదయం మనం ప్రార్థన చేస్తున్నామా దేవునితో? దేవుడు తండ్రి, నువ్వు మాకు కాపాడుచున్న దేవా, ఈ రోజంతా మాకు కాపాడు తండ్రి, నువ్వు మాతో ఉండు తండ్రి, నా చేయి పట్టి నడిపించు తండ్రి, ప్రతి విషయంలో నడిపించు తండ్రి అన్నప్పుడు నీ కోసం ఆలోచించిన దేవుడు నీకు నడిపిన దేవుడు కాదా? నడిపిస్తాడు. హల్లెలూయా. ప్రతిరోజు, ప్రతిరోజు అతను మాట తప్పని దేవుడు. హల్లెలూయా. మాట ఇచ్చాడంటే మాట చెల్లిస్తాడు అతను. హల్లెలూయా. ఈ దినము దేవుడు అన్నాడు, మరి ప్రతిరోజు మరి దేవుడు నీ కోసం ఆలోచిస్తున్నానని మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. అందుగురించి అంటాడు, అనుదినము ఆయన మా భారము భరించున్నాడు. ప్రతి దినము మన భారములు భరిస్తున్నాడు అతను. హల్లెలూయా. ఎందుకంటే మనకు ఆలోచనకర్త కాబట్టి, మన ఆలోచనకర్త కాబట్టి అతను ప్రతి దినము మన కోసము భరిస్తున్నాడు. హల్లెలూయా. ఆ భారము, మన భారం అంతా అతను భరిస్తున్నాడు. ఎందుకంటే నీకు ప్రేమిస్తున్నాడు కాబట్టి, మనందరిని ప్రేమిస్తున్నాడు కూడా. ఈ లోకముకి ఎంతో నేను ప్రేమించాను అని మాట్లాడుచున్న దేవుడు, మరి దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. దేవుడే మన రక్షణకర్త అయి ఉన్నాడు. ప్రతి విషయంలో మనకి రక్షణకర్త. మనం అనుకుంటాము, కొందరు ఏమంటారంటే, నీ యొక్క నసీబ్ బాగుంది అందుగురింటే, నీ యొక్క తలరాత బాగుంది అది కాదండి. నువ్వు ఆ నసీబ్ తలరాత ఇక్కడ బాగున్న విషయం కాదు. దేవుడు ప్రతి దినము నీకు రక్షించుతున్నాడు. హల్లెలూయా. నీ కోసము అతను ఏం చేస్తున్నాడంటే, అతను నీ కోసము ఆలోచిస్తున్నాడు. ప్రతి దినము నీ కోసం ఆలోచనకర్త. మనం అనుకుంటాం మాకు ఎవరో మనకు బ్రతికించారు, లేదండి, అతనే యేసయ్య మీకోసము అతను ఆలోచిస్తున్నాడు కాబట్టి ప్రతి విషయంలో అతను కాపుదలగా ఉంటాడు నీకు. ప్రతిరోజు నీ కోసం ఆలోచిస్తున్నాడు. మరి ఇక్కడ దేవుడు రెండో విషయం ఇక్కడ మాట్లాడుచున్న మాట ఏంటంటే, ప్రతి గంట, ఒక దినమైంది, దినమంతా ఆలోచిస్తాడు, అది సైడ్కి పెట్టండి. రెండోది ఏం మాట అంటున్నాడంటే, ప్రతి గంట అంటాడు. ప్రతి గంట నీ కోసం ఆలోచిస్తున్నాను.
దినమంతా కాదు, ఇక్కడ ప్రతి గంట నీ కోసం నేను ఆలోచిస్తున్నాను దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఆయన దేవుడు నిన్ను చూస్తాడు, చూస్తున్నాడు, చూస్తూనే ఉంటాడు. ప్రతి గంట నీ కోసం నేను ఆలోచిస్తున్నాను బిడ్డ. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మన కోసం ఎంత ఆలోచనకర్త చూడండి. అతను ఆలోచనకర్త. మరి ఆ యొక్క నీ కోసం ఆలోచిస్తున్నానని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఏమంటే దేవుడు నిన్ను చూస్తున్నాడు. అతను ఆలోచించకపోతే చూడడం ఎలాగ? అతను ఆలోచిస్తున్నాడు, నీకు నీ దిక్కు దృష్టి ఉంచినాడు అతను. హల్లెలూయా. నీకు చూస్తూనే ఉంటాడు. నా బిడ్డ ఎక్కడికి వెళ్ళిపోతాడు, ఎక్కడికి వెళ్ళిపోతుందో. హల్లెలూయా. ఎక్కడ ఏ రాంగ్ రూట్కి వెళ్ళిపోతుందేమో భయము. హల్లెలూయా. ఎక్కడ ఏ యొక్క శోధన అతనికి ప్రాబ్లం ఇస్తుందేటో అని. హల్లెలూయా. ఇక్కడ దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. రెండో తెస్సలోనిక, హల్లెలూయా, భక్తులతో మరి ఇక్కడ మాట్లాడిన ప్రకారముగా రెండో తెస్సలోనిక 3వ అధ్యాయము 3వ వచనము చదువుతున్నాను. రెండో తెస్సలోనిక 3వ అధ్యాయము 3వ వచనము నేను చదువుతున్నాను. అయితే ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. హల్లెలూయా, స్తోత్రం. ఏమంటున్నారు ఇక్కడ? అయితే ప్రభువు నమ్మదగిన వాడు, అతను నమ్మదగిన వాడు. దేవుడు నిన్ను చూస్తూనే ఉంటాడు, చూస్తూనే ఉన్నాడు, చూస్తూనే ఉంటాడు ఎప్పటికీ. తల్లి గర్భమును నువ్వు ఆ పిండమునై ఉన్నప్పుడు నీకు చూస్తున్నాడు. నువ్వు మరణమైన వరకు నీకు చూస్తాడు, పరలోకం వెళ్ళిన వరకు చూస్తాడు, పరలోక రాజ్యంలో కూడా నీకు చూస్తుంటాడు. ప్రతి సమయం నీకు చూస్తానని దేవుడు ఇక్కడ మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. ఇక్కడ ఏమన్నాడు? దేవుడు నిన్ను చూస్తున్నాడు. హల్లెలూయా. ఇక్కడ ఎందుకంటే అయితే ప్రభువు నమ్మదగిన వాడు, మాట ఇచ్చిన దేవుడు, మాట తప్పని దేవుడు కాదు. హల్లెలూయా. మనమైతే మాట తప్పుతాం, ఇచ్చిన మాట మనం మాట తప్పుతాం, ఎందుకంటే మనుషులం కదా, బలహీనత. హల్లెలూయా. దేవుడు మనిషి కాదు, దేవుడు అతను మన యొక్క మధ్యకి వచ్చి అతను ఎంత కంట్రోల్ చేసుకొని అతను ఉన్నాడు చూడండి. మన మధ్యకు వచ్చిన తర్వాత అతని నోటంటే ఏదైనా ఒక అపార్థమైన మాటలు వచ్చాయా? ఎప్పుడు నమ్మకమైన మాటలే. నమ్మకస్తుడు అతను, అతనికే నమ్మాలి మనం. ప్రభు అయిన యేసు ప్రభుకే నమ్మాలి. అతను నమ్మకస్తుడు, నీకోసం నమ్ముతున్నాడు, అతను నీకోసం ప్రేమిస్తున్నాడు, నీకు ముందుకు నడిపించడానికి దేవుడు నిన్ను చూస్తాడు. ఏ సమయంలోనైనా ఎక్కడైనా నీకు చూస్తూనే ఉంటాడు. అందుకుండే అతని పేరు వచ్చింది నమ్మకస్తుడు అతను. హల్లెలూయా. అయితే ప్రభు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడుతాడు. ప్రతి విషయము నీకు కాపాడుతూనే ఉన్నాడు. ప్రతి గంట, మరి ప్రతి ఒక్క గంట నీకు కాపాడుతూనే దేవుడు ఉన్నాడు. ప్రతిరోజు ప్రతి గంట నీకు కాపాడుతూనే ఉన్నాడు. మనమైతే దేవునితో దూరం అయిపోతున్నామేమో. ఒకసారి మనము తెలుసుకోవాలి ఈ మాట. ప్రతి గంట అంటే ఒకసారి మతించుకోండి. మనం ఎక్కడికి వెళ్ళినా ఒక గంట సేపు వచ్చేస్తాను, నేను తండ్రితో చెప్పుందా, ఒక గంట సేపు వచ్చేస్తాను. తల్లితో చెప్తాను, అమ్మ గంట సేపులో నేను వచ్చేస్తాను. ఆ గంట సేపు తల్లికి తండ్రికి నువ్వు కనబడవు, కానీ దేవుడికి కనబడుతున్నావు. దేవుడు ఆ భద్రత, ఆ గంట నీకు దేవుడు భద్రత. ఎంతో మంది గంట అని అంటారు, వెళ్ళిపోతారు, మరి తిరిగి రావడానికి లేదు అవకాశం.
ఎన్నో ప్రాబ్లం, ఎన్నో సమస్యలు. అయితే దేవుడు ప్రతి గంట నీకు కాచి కాపాడుతానని దేవుడు మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. దేవాది దేవుడు ఈ దినము మీ అందరితో మాట్లాడుచున్నవారు. ఇక్కడ ప్రతిరోజు ప్రతి గంట నీకు నేను మరి ఆలోచిస్తున్నాను, ప్రతి నిమిషం కూడా నీకు ఆలోచిస్తున్నాను. హల్లెలూయా. ఇక్కడ గంట తర్వాత ఏమొస్తుంది? నిమిషము. నిమిషం కూడా నీకు వదలడానికి అతను మరి అవడం లేదు అతనికి. నీకు నేను విడిచిపెట్టలేను, ఎందుకంటే నా రక్తంతో నీకు కొనుక్కున్నాను నేను. నా బిడ్డకి నేను, నా బిడ్డకి, నా బిడ్డ బిడ్డకి నేను విడిచిపెట్టిన వాడిని కాదు. నేను ప్రతి నిమిషం కూడా వాళ్ళకి కాపుదలలో ఉంటాను. హల్లెలూయా. ఆయన నిన్ను కాపాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నిన్ను కాపాడుచున్నాడు. ప్రతి సమయము, ప్రతి ఒక్క గంట, ప్రతి దినము, ప్రతి నిమిషము నీకు కాపాడుతూనే ఉన్నానని ఇక్కడ 1 పేతురులో మరి మాట్లాడుచున్న మాట. హల్లెలూయా. 1 పేతురు 5వ అధ్యాయము 7వ వచనము నేను చదువుతున్నాను. 1 పేతురు 5వ అధ్యాయము 7వ వచనము. హల్లెలూయా. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. హల్లెలూయా. చూసారా ఎంత బాగా అంటాడు? ఆయన నిన్ను కాపాడుతాడు. అందుగురించి ఏమంటాడు? ఆయన మిమ్మల్ని గూర్చి చింతించున్నాడు, ప్రతి సమయము చింతించున్నాడు. కాబట్టి మరి గనుక మీ చింత యావత్తు ఆయన మీద మోపాలి. హల్లెలూయా. ఆయన మీద వేయుడి అంటున్నాడు. ఆయన మీద వేయుడి. ఇక్కడ మనం ఒక చింత ఎవరికైనా ఇస్తే, అమ్మ మీ చింత మీరు చూసుకోండి, బాబు మీ చింత మీరు చూసుకోండి, కానీ మా దగ్గరికి తేకండి అనేస్తారు మనుషులైతే. మనుషులైతే విడిచిపెట్టిస్తారు. ఆయన దేవుడు నీకు ఎలా విడిచిపెడతాడు? ఇక్కడ అంటాడు, ప్రతి నిమిషము నిన్ను కాపాడుతున్నాను. హల్లెలూయా. ఆయన నిన్ను కాపాడుతాడు. నీవు చింతలో ఉన్నావా? ప్రతి సమయం నీ చింతలో ఉంటే మరి ఇక్కడ దేవుడు అంటాడు, నువ్వు చింతించున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడు. ఆయన మిమ్మల్ని గూర్చే చింతిస్తున్నాడు, వేరే వారు కాదు. ఇప్పుడు చెప్పిన ప్రకారముగా మనం ఏ త్రోవలో వెళ్ళామో, ఏ పద్ధతిలో వెళ్తున్నామో, ఎక్కడికి వెళ్తున్నామో, ఎలా నడుస్తున్నామో, ఏ సమయం ఎక్కడికి మనము మన ఆలోచన ఉన్నదో, మన ఆలోచన కన్నా ఎక్కువగా ఆలోచించిన దేవుడు, మన అంటే ఆలోచనకర్త, నీ కోసం ఆలోచించిన దేవుడు ప్రతి నిమిషం కూడా ఆయన నిన్ను కాపాడుతాడని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. మరి నీవు చింతలో ఉంటే ఆ చింత యావత్తు అతని మీద అంటాడు. ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు కాబట్టి గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ప్రతి నిమిషం నీ కోసం చింతిస్తున్నాడు అతను. ఇంత ప్రేమ గల దేవుడు మన దేవుడు. ఎంత గొప్ప దయాళుడు అతను, ఎంత గొప్ప మహిమా స్వరూపి అతను. హల్లెలూయా. దేవాది దేవుడు నీ కోసం అది ఈ దినము చింతిస్తున్నాడు. అందుకుండా అంటాడు, ఆలోచనకర్త, నీ కోసం ఆలోచిస్తున్నాను దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. మరి ఇక్కడ చూస్తే అంటాడు, ప్రతి నిమిషము నీకు నేను మరి నిన్ను కాపాడుచున్నాను. ప్రతి సెకండ్, చివరిగా చూస్తే ప్రతి సెకండ్ ఇక్కడ ఏమన్నారు? ప్రతిరోజు ఒక దినముకు చూడండి ఎన్నిసార్లు అతను ఏ పరిస్థితిలో నీకు కాపాడుతున్నాడని ఇక్కడ మనకు తెలియపరుస్తున్నాడు. ప్రతి దినము, ప్రతిరోజు, మరి ప్రతి ఒక్క గంట, ప్రతి నిమిషము, చివరిగా అంటే ప్రతి సెకండ్, ప్రతి సెకండ్. హల్లెలూయా. ప్రతి సెకండ్.
ఆయన మనలో ఊపిరి కానీ ఆ యొక్క పేర్చిపోతే మనము చనిపోతాం. ఒక్క సెకండ్లో మన ఊపిరి ఆగిపోతే అంతే. హల్లెలూయా. దేవాది దేవుడు ప్రతి సెకండ్ నీ కోసం నేను కాచి కాపాడుతున్నాను, మరి నీకు చూస్తున్నాను అన్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక ప్రతి సమయము, ప్రతి సెకండ్, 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 ఒక్కొక్క క్షణ క్షణము దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, దేవాది దేవుడు ఈ దినము నీతో మాట్లాడుచున్నాడు. ఎంత గొప్ప వాక్యము మనకి దేవుడు ఈ దినం ఇచ్చాడు. ప్రతి సెకండ్, ప్రతి సెకండ్. హల్లెలూయా. యిర్మీయా గ్రంథము మనం ఒకసారి చదివితే, యిర్మీయా గ్రంథములో మరి 31వ అధ్యాయము 3వ వచనము చదువుతున్నాను. చాలా కాలము క్రిందట యెహోవా నీకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. హల్లెలూయా. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. హల్లెలూయా. ఎంత గొప్ప మాట చూడండి. హల్లెలూయా. ఎందుకంటే ప్రతి సెకండ్ ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడని ఇక్కడ వాగ్దానంతో దేవుడు మాట్లాడుచున్న మనందరితో. ఎందుకంటే చాలా కాలం క్రిందట నాకు ప్రత్యక్షమై ఇట్లా నేను ప్రత్యక్షమై నీకు చెప్పినాడు. తల్లి గర్భములో మనం పిండమై ఉండగా నిన్ను ఎంచుకున్నాడు అతను. అక్కడే వాగ్దానంతో దేవుడు మాట్లాడేస్తున్నాడు. ఇదిగో నేను నీకు నిర్మించున్నాను, మరి నీకు నేను శాశ్వతమైన ప్రేమతో, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఎక్కడ నుండి చూడండి, మీకు ఇప్పుడే కాదండి మీకు ప్రేమించడము. అతని తల్లి గర్భంలో ముందే, భూమి పునాది వేసిన ముందే మన యొక్క ఆ గ్రంథంలో అక్షరాల్లో నీ గురించి రాయబడి ఉన్నది కాబట్టి అతను ఆ ప్రేమ చూపెడుతున్నాడు. చాలా కాలము క్రిందట, హల్లెలూయా, చాలా కాలము క్రిందట మరి శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఇవి వాగ్దానం చేస్తున్నాడు. ఇప్పుడు కాదు, ఇప్పుడే నా యేసులో వచ్చాము, ఇప్పుడే మాకు ప్రేమిస్తున్నాడని కాదండి. నీకెప్పుడో ప్రేమించినాడు దేవుడు. ఎప్పుడో చేసి భూమి ఆకాశం సృష్టి ముందే నీ యొక్క గ్రంథములో లిఖించబడి ఉన్నావు నువ్వు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మీకెంత ప్రేమిస్తున్నంటే ప్రతి సెకండ్ కూడా దేవుడు నిన్ను విడిచిపెట్టాలని అతను ఎప్పుడు అనుకోలేదు. ఈ దినము కూడా మీరు చూస్తున్న బిడ్డలందరికీ ప్రతి సెకండ్ నేను నిన్ను విడిచిపెట్టిన వాడిని కాదని దేవుడు ఈ దినము మాట్లాడుతున్నాడు. యేసయ్య గొప్ప దేవుడు, మన దేవుడు, మన రక్షణకర్త అతను. హల్లెలూయా. అది అందుకుంటే విడువక నీ ఎడల కృప చూపుచున్నాను ఇప్పుడు వరకు, ఈ క్షణము వరకు. మనం పాడతాం కదా, ఈ క్షణము వరకు నన్ను కాపాడిన నీ ప్రేమ, నీ జాలి, నీ కరుణకై నిన్ను స్తుతించుచు కొనియాడుచు మేమిలా బ్రతుకుచున్నామయ్యా. అతన్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ మరి మనం ఎలాగే బ్రతకాలని దేవుడు ఆశపడుతున్నాడు. అతని ప్రేమకర్త, ఆ ప్రేమతో మనకి ఈ యొక్క లోకములో తెచ్చి మరి ప్రేమించుచు అంటే ప్రతి దినము నీకు ప్రేమిస్తున్నాను బిడ్డ, ప్రతి గంట నీ కోసం నేను ప్రేమిస్తున్నాను, మరి ప్రతి నిమిషము నీకు మరి ఆయన మరి నేను నిన్ను కాపాడుతూనే ఉంటాను, ప్రతి సెకండ్ మరి ఆయన నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను, ప్రతి క్షణము నిన్ను ప్రేమిస్తూనే ఉంటానని దేవుడు మాట్లాడుతాడు.
బ్రదర్స్ అండ్ సిస్టర్స్, భయపడకండి, ఎందుకంటే నేను నిన్ను కొనుక్కున్నాను. ఎందుకంటే అతని రక్తంతో మనకు కొనుక్కున్నాడు, ముద్ర వేస్తున్నాడు. కాబట్టి అతను మనకి అతనికి దూరం అవడానికి ఇది లేదు. దూరం అవడానికి మరి ఆ యొక్క మధ్యన ఏమీ రాకూడదు. అతనితోనే మనం ఉండాలి. అపవాది ఎంత దూరం చేస్తాను అనుకున్నా మీరు దూరం అవడానికి ఆ యొక్క పరిస్థితి అవ్వకూడదు. ఎందుకంటే అతను చాలా శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఈ దినము మీ అందరికీ ప్రేమిస్తున్నాడు. మరి ఆలోచనకర్త నీ కోసము ఆలోచిస్తున్నాడు. అతను ఆలోచించుతున్నాడు. ఈ లోకంలో ఎవరు మన గురించి ఆలోచించరు. అతను ఆలోచనకర్త నీ కోసం ఆలోచిస్తున్న దేవాది దేవునికి వందనాలు చెల్లిద్దాం. ఈ దినము ఎవరైతే ఈ వాక్యం చూస్తున్నారో ప్రతి ఒక్కరికి దీవెనలు, ఆశీర్వాదములు. ఆలోచనకర్త అతనికి మనం నమ్మి మరి ఎంతో మరి అతనికి దగ్గరై మరి ఆ ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషము, ప్రతి సెకండ్ నీకు కాచి కాపాడు దేవునికి ఎన్నో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరి ఈ యొక్క వాక్యము నేను మీ అందరి మరి దేవుడు మనకిచ్చిన ఈ యొక్క వాక్యము మీ అందరి ఎదుట నేను పెట్టి మరి దేవుడు మీ అందరికీ దీవించి ఆస్వాదించాలి. వాక్యముతో మీరు బలపడతారని మరి ఈ యొక్క వాక్యం మీ అందరికీ ఆ యొక్క షేర్ చేయడం జరిగింది. మరి తప్పకుండా మీరు ఈ వాక్యం విని మరి తప్పకుండా ఈ యొక్క వాక్యమును ఇంకా ఎంతో ఇతరులు మన ఉంటారు, మన యొక్క ఫ్రెండ్స్ ఉంటారు, వారికి కూడా మీరు ఈ స్ప్రెడ్ చేయండి. తప్పకుండా దేవుడు ఆశీర్వాదం అందరికీ, మీకు అందరికీ, ప్రతి ఒక్కరికి, విన్న ప్రతి బిడ్డలకి దేవాది దేవుని నామంలో ప్రతి ఒక్కరికి ఆ యొక్క ఆశీర్వాదంతో మరి నిండాలని ఆశపడుచున్నాం. ప్రార్థన చేసుకుందాం. మా పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రాలు చెల్లించున్నాం తండ్రి. నీ యొక్క కృప, నీ మహిమ, నీ సమాధానము మాతో ఉంచిన దేవానికి స్తోత్రాలు. ఈ దినము వరకు తండ్రి మమ్మల్ని నడిపించావు. ఇదిగో నువ్వు ఇచ్చిన వాక్యంతో నువ్వు మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు. నువ్వు ఆలోచనకర్తవు తండ్రి, మా కోసం నువ్వు ఆలోచించున్న దేవుడు తండ్రి. ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషము, ప్రతి సెకండ్ తండ్రి మమ్మల్ని భద్రంగా ఉంచి మా యొక్క పనుల విషయంలో అయినా, మా యొక్క కార్యముల విషయంలో ఏ విషయంలో అయినా నువ్వు తండ్రి కాచి కాపాడు తండ్రి. నీతో దగ్గరగా ఉండాలి, నీ యొక్క ప్రేమలో మేము ఉండాలని నువ్వు ఆశపడుతున్నావు తండ్రి. నీ కృప సమాధానం బిడ్డలందరికీ తండ్రి ఉంచు. ఇక్కడ చూస్తున్న ప్రతి బిడ్డలతో తండ్రి నువ్వు మాట్లాడి నీ యొక్క ప్రేమ సదాకాలం వారి గృహంలో, వారి యొక్క పనుల్లో, ప్రతి విషయంలో నువ్వు బిడ్డలందరినీ కాచి కాపాడి ఈ వాక్యం చెప్పిన ప్రకారముగా వారి జీవితము సరళముగా చక్కగా నడిపించుటకు నీ సహాయం దయచే బిడ్డలకి ఆశీర్వాదంతో నింపు తండ్రి. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్. మరొకసారి ఒక క్రొత్త వర్తమానంతో మీ మధ్యకి రావాలని ఆశపడుతూ మరి గాడ్ బ్లెస్ you.